Hi hello friends, welcome back to our channel V S All in One. Friends, మనం ఈ వీడియోలో సో ఒకటే మందు అన్ని రకాలకు పనిచేస్తుంది, ఆ మందు గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదేవిధంగా అతి తక్కువ ధరలో కూడా ఈ మందుని కొట్టుకోవచ్చు. కాబట్టి మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకి రైతులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో బెస్ట్ అగ్రో లైఫ్ వారి రాన్ఫెన్ అనే మందు గురించి అయితే తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు మనం ఈ మిర్చికి ఈ చలికాలంలో తెల్లదోమ మరియు త్రిప్స్ అటాకింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో వీటి నుంచి మనం విముక్తి కలిగించడానికి ఈ రాన్ఫెన్ అనే మందునైతే వాడుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో మూడు రకాల టెక్నికల్స్ అనేవి ఉంటాయి. ఈ మూడు రకాల టెక్నికల్స్ మనకు ఈ త్రిప్స్, అలాగే అదేవిధంగా వైట్ ఫ్లై, అపిడ్స్ వీటినైతే సమర్థవంతంగా ఎదుర్కొంటుందండి. సో కాబట్టి ఈ మందునైతే మనం ఒకసారి యూజ్ చేసి చూడండి, ఖచ్చితంగా దీనివల్ల మీకు ఆ యూజ్ అనేది ఉంటుంది. ఇక మనం ఈ మందు గురించి తెలుసుకున్నట్లయితే ఈ మందుని మనకు బెస్ట్ అగ్రో లైఫ్ వారు అయితే ఈ మందుని మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. దీంట్లో ఉండే టెక్నికల్ వచ్చేసి మనకు pyriproxyfen eight percent, dinotefuran five percent, difenthiuron eighteen percent S C రూపంలో అయితే మనకు అవైలబుల్గా ఉందండి. అదేవిధంగా ఒక ఎకరానికి దీని డోసేజ్ వచ్చేసి మనకు టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి. ఈ టూ ఫిఫ్టీ ఎంఎల్ కాస్ట్ వచ్చేసి మనకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో అయితే మార్కెట్లో అవైలబుల్గా ఉంది. సో ఇది పత్తి మరియు మొక్కజొన్న, అదేవిధంగా మిర్చి, అదేవిధంగా కూరగాయల పంటల్లో కూడా మనం దీన్ని యూజ్ చేసుకో ఈ ఒక్క మందుతో మనకు మిర్చిలో వచ్చే తెల్లదోమ, అదేవిధంగా త్రిప్స్, మైట్స్, అపిడ్స్ వీటన్నిటిని మనం ఈ ఒక్క మందుతో మాత్రం, ఒక్క స్ప్రేయింగ్తో మాత్రం మనం వీటి బాధను అనేది అరికట్టుకోవచ్చండి. వీటితో కలిపిగా మనం ప్లాంట్ గ్రోతింగ్కి ఎటువంటి మందులైనా కలిపి మనం స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ మందు మనకు సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఈ రెండు విధాల కాంబినేషన్తో మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. కాబట్టి దీన్ని మనం ఒకసారి యూస్ చేసి చూడండి. ప్రతి ఒక్క రైతులకు ఇది మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. అదేవిధంగా ఎవరైనా యూస్ చేసిన వారు ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. అదేవిధంగా మన వీడియోస్ని లైక్ చేయండి.